Que mochenut estari potra. Tècnic, yakra ఎమోషన్ నేను ఇప్పుడే చంపేయచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా నథింగ్ అదిగా అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి నీకు ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలిరా నిన్ను కొట్టకుండా పని ఏం మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చే హ కెమెరా ఇచ్చే లే ఛాయ్ ఈ మాట తప్పుతున్నారు నీలాంటి యదోలి దేవారు కూడా మార్గానే నిలబడతారేంట్రా అని నేను ఒక దేవదని ఊరి పెడతానో తెలుసా కట్టు ఐదు లక్షల్లో తెలుస్తుంది చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తను ఒకటే ఉంటుంది అక్కడికి వెళ్దాం గజలా ఇక్కడ ఆడున్నాడు సార్ క్యాసెట్ ఇక్కడ లేదు డోంట్ ఇరిటేట్ మీ గివ్ మీ ద క్యాసెట్ లేదని చెప్పారు కదా ఇది చాలా చెప్పాలి నీకు ఎంట్రావా hey. క hey. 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 yeah, <inaudible> ఇందిరా పార్క్ నాన్నగారు వాకింగ్ అక్కడికే వెళ్ళేవారు అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు ప్లీజ్ ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ ఇది నీకు ఫస్ట్ టైం కాదు ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెంజెన్స్ తీసుకోడానికి నెక్స్ట్ సైడ్ ముద్ర వచ్చి చంపేశావు అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలో ఉన్న ప్రతి ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటిషియస్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ దయా అబ్దుల్ కరీం తెలుగు మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు బేగం బజార్ లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలిగింది కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఒక చూడరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలి డిసైడ్ చేస్తుంది

నీ సిన్సియారిటీకి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నెక్సలైట్ల చేతిలో హతమైన శరత్ కుమార్ ఐపీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చెబుతున్నాను హ్మ్ వెంకీ హ్ మనం ఎక్కడో చూసాను చెప్పాను కదా మా ఫ్లాష్ లోనే చూస్తావు ఇప్పుడు అదే అయితే మేమొరేలే రోజు మీ ఉండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ పరిమితిలోకి వస్తుంది లక్కీ కప్పు ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గా రావడానికి ముందు లక్కీ కప్పులోనే డీసీపీ గా పని చేసేవారు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్ గా ఇంటికొచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి లక్కీ నేను ఇప్పుడే షాప్కి వెళ్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ రావు లగ్నీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా పార్క్ లో జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూసారా మార్నింగ్ వాక్ లో బర్డ్స్ రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడుంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేసు ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు మీరు ఈ టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయొద్దు ఎవరికి ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి నెంబర్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ హాస్పిటల్ పెట్రోల్ బంక్ మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ Sony I'm a Sony Sony?

మన ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో అని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడేనా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మనం ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా మన దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికే వచ్చు అన్నట్టు అన్నలేంది మన దగ్గర దాన్ని రావును రాదండి ఓ మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదా ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకేం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మంతా బద్దతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో